Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మేమైతే మా పత్తి చేను దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అయితే మందు కొడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, చెట్లు చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో చూడండి. మనం ఆ రోజు పెట్టాం కదా, అవే చెట్లు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా మనదే ఫ్రెండ్స్. చూడండి, అక్కడ ట్రాన్స్ఫారం కూడా మా చేనులోనే ఉంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వెదర్ కూడా ఇవాళ చాలా బాగుంది. మేము ఇక్కడ పెట్టాము, మంచిగా మొలిచాయి. చూడండి, ఇక్కడ గడ్డి ఉందని దంత అయితే దోలాం ఫ్రెండ్స్. అది కూడా ఉంది ఈ వీడియోలోనే. చూడండి, చెట్లను అయితే చూడండి. ఇక్కడ గడ్డి కూడా మీకు అయితే చాలా కనిపిస్తుంది కదా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కొన్ని చూడండి, ఇక్కడ కొన్ని విత్తనాలు అయితే బయటకైతే రాలేదు. అవి కూడా అక్కడక్కడ రాలేదు ఫ్రెండ్స్. అయినా పోగుంటలు పెట్టినా కూడా రాలే ఫ్రెండ్స్. ఓకే చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పెట్టాము, ఇక్కడ కూడా బయటికి రాలేదు. చూడండి, వేలుతో పక్క కంటే కనిపిస్తుంది కదా, అదిగోండి ఇదే. ఇప్పుడైతే మేమైతే దున్నుతున్నాము ఫ్రెండ్స్. చూడండి, మా డాడీ అయితే మందు కొట్టడం కోసం అన్ని సామాన్లు అయితే తెచ్చుకుంటున్నాడు. పంపు, వాటర్ can, water పోసుకోవడానికి రంబు అన్ని తెచ్చుకుంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, చేతిలో రంబు, ఆ చేతిలో క్యాను తీసుకొని అయితే వస్తున్నాడు. ఇక్కడ ఉన్న బావిలో అయితే నీళ్ళు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. తీసుకొని అయితే మందు అయితే కొడతాడు మా డాడీ. ఇక్కడ మోతిలాల్ అంకుల్ అయితే ఇక్కడ దున్నుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి, మోతిలాల్ అంకుల్ అయితే దంత దున్నుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా దంత తోలుతున్నాడో.
ఆ గడ్డి అంతా అది అంతా మొత్తం వేర్లతో సహా బయటకు వచ్చి అవి ఎండిపోయి చెట్లు మొలకలు బాగా వస్తాయి ఫ్రెండ్స్. పత్తి మొలకలు అయితే బాగా మంచిగా పెరుగుతాయి ఫ్రెండ్స్. చూడండి, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇటు సైడ్ వస్తున్నాడు. ఇక్కడ మధ్యలో ట్రాన్స్ఫారం అడ్డుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా క్రాస్ గా అయితే దున్నాలి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి,
రైట్ రైట్.
చూడండి ఇక్కడ నుంచి అక్కడికైతే వెళ్తున్నాడు. చూస్తున్నారు కదా. ఇదిగో మా డాడీ అయితే పంపులో అయితే నీళ్ళు అయితే పోసుకొచ్చుకున్నాడు ఫ్రెండ్స్. పోసుకొని వచ్చాడు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాడు చూడండి. ఒక్కొక్క చెట్టుకు రావాలని చెట్లకి అంటే మన పత్తి మొలకకి తగలకుండా ఉండడం కోసం దాని ముందు అలా పెట్టాడు ఫ్రెండ్స్, పంపు కొట్టేదాని ముందు. ఇదైతే గడ్డి మందు ఫ్రెండ్స్. గడ్డి లేకుండా అయితే మా డాడీ అయితే కొడుతున్నాడు
హాయ్ చెప్పరా?
చూడండి.
హాయ్ చెప్పరా? ఏంటిది?
చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా డాడీ అయితే కొడుతున్నాడు చూడండి. గడ్డి అంతా చాలా బాగా ఉంది కాబట్టి డాడీ మొత్తం అదంతా లేకుండా చేయడం కోసం గడ్డి మందు అయితే కొడుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక స్తంభం ఉంది. చూడండి. ఫస్ట్ అయితే మొత్తం కొసలకైతే అంతా అయితే ఎక్కడెక్కడ గడ్డి ఉన్నదో అక్కడక్కడ మొత్తం అయితే కొడుతున్నాడు ఫ్రెండ్స్. తర్వాత చేనులోకి వస్తాడు.
చేనులో అయినా చాలా ఉండవు ఫ్రెండ్స్, ఎందుకంటే మనమైతే దంతే తోలేస్తారు కదా, అందుకే ఎక్కువ గడ్డి ఉండదు ఫ్రెండ్స్ చేనులో. అదే అక్కడక్కడ మిస్ అయిన వాటికి కొడితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye.